ఇంటికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి కిరాయి అయితే అయిపోయింది. ఇప్పుడే మనకు ఒక ఫోన్ కూడా రావడం జరిగింది. రేపు మళ్ళీ ఒక హైదరాబాద్ కిరాయి అవుతుంది, లాంగ్ కిరాయి. సరే వస్తా అని చెప్పా. పొద్దున 8 గంటలకైతే బయలుదేరాలి. మొత్తానికి ఈరోజు ఒకటే కిరాయి, కాకపోతే 6 టన్నులు 7 టన్నులు పైన ఉంటుంది కాబట్టి రెండు ట్రిప్పులు తిరిగాను అన్నమాట. లోడింగ్ పాయింట్ నుంచి అన్లోడింగ్ పాయింట్కి 10 10 20 కిలోమీటర్లు ఉంటుంది. అప్ అండ్ డౌన్ 20, మళ్ళీ అప్ అండ్ డౌన్ 20, అంటే 2 ట్రిప్పులు తిరిగాను. టోటల్ 40 కిలోమీటర్లు. ఒక 2000 అయితే ఇచ్చాడు. కాకపోతే
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. ఈరోజు అయితే మనకు ఒక లోకల్ కిరాయి అయితే రావడం జరిగింది. ఒకటంటే ఒకటి కాదండి, యాక్చువల్లీ 2 కిరాయిలు అనాలన్నమాట. ఎందుకంటే 6 నుంచి 7 టన్నులు వేసుకురావాలి. మన పెద్ద బండి వేసుకెళ్ళినా కూడా ఒకసారి రావండి. సో పెద్ద బండి వేసుకెళ్తున్నా కానీ 2 ట్రిప్పులు తిరగాలన్నమాట అన్నకే. అదేంటంటే బియ్యం లోడ్ అన్నమాట. అన్నకి షాప్ ఉంది, షాప్కి రైస్ తీసుకురావాలి. ఇప్పుడు మనమైతే మిల్లు దగ్గరికి వచ్చేసాం. రైస్ మిల్లు దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇక్కడికి నుంచి తీసుకెళ్ళాలి. అయితే ఏంటంటే దీంట్లో ఒక ప్రత్యేకత ఉందండి. అయితే అన్న ఎప్పుడైనా ఒకటే లాట్ తీసుకొని పట్టించేసి షాపులో వేస్తాడు. అందుకే అన్న షాపు కొంచెం బాగా నడుస్తుంది. ఎందుకంటే బియ్యం దగ్గర డోకా ఉండదు, రైస్ దగ్గర మంచి రైస్ ఇస్తారనమాట. అది చూడండి, అశోక ఇండస్ట్రీస్ అన్నట్టు. దీనికి ఒక ప్రత్యేకత ఉందండి. దీనికి మాకు చాలా ముడిపడి ఉంది, కాలేజ్ స్టూడెంట్స్కి కూడా చాలా ముడిపడి ఉంది. ఏంటంటే వీళ్ళ ఈ రైస్ మిల్ వాళ్ళకి నర్సంపేటలో ఒక థియేటర్ ఉంటుండే, రామరాజ్ థియేటర్ అని. ఈ మిల్లు వాళ్ళదే అన్నమాట. ఇప్పుడంటే ఆ థియేటర్ లేదండి, థియేటర్ అంటే అమ్మేశారంట, కొంచెం పాత పడిపోయింది. ఇది చూడండి, రైసు చాలా బాగున్నాయి. అన్న ఏం చేయించారంటే సాటెక్స్ చేయించాడు. అంటే నార్మల్గా సాటెక్స్ అంటే ఏంటంటే చూడండి, అవి ఇదివరకే జై శ్రీరామ్ వడ్లు అన్నమాట. అంటే జై శ్రీరామ్ బియ్యం అన్నమాట. దానికి తోడు సాటెక్స్ చేయించాడు. సాటెక్స్ అంటే ఏంటంటే అందులో ఎలాంటి ఇసుక రౌతు కానీ, వరి పొట్టు కానీ, ఇంకేదైనా డస్ట్ ఏమైనా ఉన్నా కూడా రాదన్నమాట. మొత్తం జల్లెడలాగా పట్టేస్తుంది. అన్న అలా చేయించాడు అనమాట. ఇవి ఎక్కువగా ఫంక్షన్స్కి, కొంచెం మంచిగా తినాలనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. చూడండి, ఇది మొత్తం అందులో వచ్చిన డస్ట్ అన్నమాట. అంటే ప్రతిదీ ఏరేస్తుంది అన్నమాట. రాయి కానీ, ఆ బియ్యం కూడా కొంచెం పెద్ద సైజులో ఉన్నా కూడా తీసేస్తుంది. మంచి సైజులో ఉంటుంది అన్నమాట. మస్తు వస్తుంది బియ్యం అయితే చాలా బాగున్నాయి. అమలు లేరని చెప్పేసి మేమైతే అలా కూర్చున్నాం. యాక్చువల్గా నేను ప్యాకింగ్ అయిపోయింది అనుకున్నాను, కాకపోతే అడిగి పోయేసరికి అమలు రాలేదు. మేము ఇద్దరమే వచ్చాం, వాళ్ళు వస్తురంట, కాసేపు కూర్చోండి అని అంటే కూర్చున్నాను. ఈ అన్నను ఎప్పుడైతే నేను కిరాయి ఎప్పుడు ముందు అడగలేదు. అన్న కూడా నేను ఎంత ఇస్తా అంత ఇస్తా అని ఎప్పుడు అనడు. చిన్న వచ్చే కిరాయి ఉంది అని అంటాడు, నేను వెళ్ళిపోతాను. అన్న చూసి మంచిగానే ఇస్తాడు. మొత్తానికైతే వాళ్ళు ప్యాక్ చేయడం ప్రారంభించారు. ప్యాక్ చేస్తూ డైరెక్ట్ బండిలో లోడ్ చేస్తాం, బండి పెట్టమంటే పెట్టేశాను. బండిలో అయితే లోడ్ చేస్తున్నారు.
వీళ్ళు తక్కువ మంది వచ్చారండి, చాలా నలుగురు వచ్చారు. నలుగురు రావడం వల్ల చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ లోడే చాలా లేట్ అయిపోయింది. ఫస్ట్ లోడ్ వచ్చేసి 150 బ్యాగులు తీసుకెళ్ళిన.
ఏంటి
150 బ్యాగులు అంటే ఆల్మోస్ట్ మన బండికి కూడా 37 క్వింటాలు పడింది లోడు.
15 నిమిషాలు ఆయన అవి ప్యాక్ చేయరా దాంట్లో ఏమైతే చేయరా షాపులకే ఇక్కడ అమ్మాలే.
ఆ మిల్ ఆయన అయితే వేబిట్ చేయమని చెప్పాడు. అంటే వాళ్ళకు కూడా కొంచెం అవగాహన ఉండాలి, అంటే వాళ్ళు కూడా కింటాకి ఇంత అని తీసుకుంటారు. వేబిట్ చేస్తే ఏంటంటే వాళ్ళకు కూడా కొంచెం ఎంత తీసుకోవాలి ఏంటి కరెక్టే వచ్చిందా లేదా అనేది క్లారిటీ కోసం వేబిట్ చేయమన్నారు. ఫస్ట్ లోడ్ అయితే అన్లోడ్ చేసి వచ్చేసాను. మళ్ళీ సెకండ్ లోడ్కి పెట్టాను. సెకండ్ లోడ్కి వచ్చేసరికి రైస్ బ్యాగులు వచ్చి మళ్ళీ 83 బ్యాగులు అయ్యాయి. ఫస్ట్ ఏమో 150 అయ్యాయి. మొత్తం 233 బ్యాగులు అయ్యాయి. ఆయనకైతే ఎట్లా అంటే కింటాకి 58 కిలోలతోటి వచ్చాయంట. పర్లేదు, నేను 55 56 తోటి వస్తాయి అనుకున్నా, 58 తోటి వచ్చాయి, మంచిగానే వచ్చాయని చెప్పి కొంచెం కొంచెం సాటిస్ఫై అయితే అయ్యిండు.
ఏ పట్టిస్తుందిగా.
ఆ తర్వాత ఇక ఆ పరం, తౌడు, నూకలు అన్ని బండిలో లోడ్ చేసుకున్నాను. కరెక్ట్గా పెద్ద బండికి 2 లోడ్లు అయితే కరెక్ట్గా సెట్ అయిపోయాయి. అది కూడా వేసుకొని వెళ్తున్నాం. తౌడు వేరే దగ్గర దించామండి. అదే 10 కిలోమీటర్లు అంటే ఒకటో 2 కిలోమీటర్లు ఎక్కువ వెళ్ళాను. ఆ తౌడు దించేసి వచ్చేసి మళ్ళీ రైస్ కూడా షాప్ దగ్గరే, మళ్ళీ షాప్ దగ్గరే దించాం.
ఇంటికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. మొత్తానికి కిరాయి అయితే అయిపోయింది. ఇప్పుడే మనకు ఒక ఫోన్ కూడా రావడం జరిగింది. రేపు మళ్ళీ ఒక హైదరాబాద్ కిరాయి అవుతుంది, లాంగ్ కిరాయి. సరే వస్తా అని చెప్పా. పొద్దున 8 గంటలకైతే బయలుదేరాలి. మొత్తానికి ఈరోజు ఒకటే కిరాయి, కాకపోతే 6 టన్నులు 7 టన్నులు పైన ఉంటుంది కాబట్టి రెండు ట్రిప్పులు తిరిగాను అన్నమాట. లోడింగ్ పాయింట్ నుంచి అన్లోడింగ్ పాయింట్కి 10 10 20 కిలోమీటర్లు ఉంటుంది. అప్ అండ్ డౌన్ 20, మళ్ళీ అప్ అండ్ డౌన్ 20, అంటే 2 ట్రిప్పులు తిరిగాను. టోటల్ 40 కిలోమీటర్లు. ఒక 2000 అయితే ఇచ్చాడు. కాకపోతే చాలా టైం తీసుకుంది. మనం 11కి అట్లా వెళ్ళాను. ఇప్పుడు ఆల్మోస్ట్ లైట్ డిమ్ అవుతుంది. లోకల్ కిరాయే కానీ బెటర్. ఓకే, లోకల్లోనే కొంచెం క్యాష్ అనేది కొంచెం మిగులుతాయండి. లాంగ్ పోయిన దానికంటే లోకల్లోనే కొంచెం బెటర్గా మిగులుతాయి. ఓకే, thank you అండి.